నమస్తే, నేను మీ Janam TV తిరుపతిని. ఈరోజు టాపిక్ వచ్చేసి ప్రధానమంత్రి కోసం మాట్లాడుకుంటున్నాం. ప్రధానమంత్రి ఎవరి కాలం చేసారు? మొన్న లేటెస్ట్ ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల మోడీ మూడోసారి గెలిచిండు. ఆ మోడీ కన్నా ముందు ఇంకో ప్రధానమంత్రి ఎక్కువ రోజు చేసిన ప్రధానమంత్రి ఉన్నాడా, లేకపోతే ఈయనే ఎక్కువ రోజులు చేసినా మీ ముందు కోసం Janam TV ఈ వివరాలు మీ ముందుకు వస్తాయి. ఇప్పుడు మన మొదటి ప్రధానమంత్రి నెహ్రూ. ఆయన ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి పంతొమ్మిది వందల అరవై ఆరు అరవై నాలుగు వరకు, అంటే పదహారు సంవత్సరాల రెండు వందల ఎనభై ఆరు రోజులు ఈయన ప్రధానమంత్రి చేసిండు. ఈయన మొదటి ప్రధానమంత్రి. మనకు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రధానమంత్రి చేసిండు ఈయన, మొదటి ప్రధానమంత్రి ఈయన. కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ ప్రధానమంత్రి ఈయన. నెక్స్ట్ చూద్దాం ఇంకో ప్రధానమంత్రి ఇందిరాగాంధీ. ఈమె ఈమె రెండో ప్రధాని ఇందిరాగాంధీ. ఈమె ఇరవై నాలుగు ఒకటి పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి ఇరవై నాలుగు మూడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు, అంటే ఈమె రెండు రెండు సార్లు గెలిచింది. ఈమె పదకొండు సంవత్సరాల యాభై తొమ్మిది రోజులు ఈమె ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ. ఎవరు నెహ్రూ తర్వాత ఎక్కువ రోజులు చేసిన ఆమె ఇందిరాగాంధీ చేసింది. రెండు సార్లు గెలిచింది ఈమె, రెండు ఎన్నికల్లో గెలిచి పదకొండు సంవత్సరాల యాభై తొమ్మిది రోజులు చేసింది. తర్వాత ఇంకో ప్రధానమంత్రి చూసుకుందాం. ఇంకో ఇందిరాగాంధీ డెబ్బై ఏళ్ళు ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత మూడో ఇంకో ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్. ఈయన ప్రధానమంత్రిగా ఇరవై నాలుగు మూడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి ఇరవై నాలుగు మూడు డెబ్బై తొమ్మిది వరకు ఈయన రెండు సంవత్సరాల నూట ఇరవై రోజులు ఈయన ప్రధానమంత్రి చేసిండు. ఇది ఈయన ప్రధానమంత్రి చేసే సంకీర్ణ ప్రభుత్వం వేసిండు. ఈయన సంకీర్ణ ప్రభుత్వం ఇది జనతాదళ్ పార్టీ ఎవరిది? మొరార్జీ దేశాయ్. జనతాదళ్ పార్టీకి అప్పుడున్న జనసంఘ జనసంఘ పార్టీ ఎవరు? వాజ్పేయి, ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి, యశ్వంత్ సిన్హా, వీళ్ళంతా జనసంఘ పార్టీ ఉండే అప్పుడు అప్పుడు బీజేపీ లేదు. ఈ పార్టీ మద్దతు ఇచ్చింది. దాంతోపాటు రెండోది వామపక్షాలు సిపిఐ, సిపిఎం బయటికి వెళ్ళి మద్దతు ఇచ్చింది నాకు. ఈయన రెండు సంవత్సరాలు చేయగానే ఈయన పదవి ఈయన మార్చిర్రు, ప్రధానమంత్రి మార్చి ఇంకొక ప్రధానమంత్రిగా ఎవరు? చరణ్ సింగ్ వచ్చిండు. ఇదే ప్రభుత్వంలో, ఏదే జనతాదళ ప్రభుత్వంలో చరణ్ సింగ్ నువ్వు ప్రధానమంత్రి అయ్యాడు. ప్రధానమంత్రి ఎన్ని రోజులు చేసిండు అంటే ఇరవై ఎనిమిది ఏడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి పద్నాలుగు ఒకటి ఎనభై వరకు ఈయన కేవలము నూట డెబ్బై రోజులు చేసిండు. అప్పటికి ఈ సంకీర్ణ ప్రభుత్వం కాబట్టి ఓ వేరే సంబంధించిన వాళ్ళు మద్దతు ఉపసంహరించుకుంటూ గవర్నమెంట్ డిజాల్వ్ అయ్యి మళ్ళీ ఎన్నికలు పోయారు. మళ్ళీ ఎన్నికల మళ్ళీ ఎన్నికలు జరిగినాయి. ఇప్పుడు ఎనభైలో పంతొమ్మిది వందల ఎనభైలో ఈ ఎన్నికలు జరిగితే ఎప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఎన్నికలు జరిగినాయి. రెండోసారి ఇందిరాగాంధీ మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇప్పుడు పద్నాలుగు ఒకటి పంతొమ్మిది వందల ఎనభై నుండి ఈమె ఎనభై నాలుగు వరకు ఈమె ప్రధానమంత్రిగా నాలుగు సంవత్సరాల రెండు వందల తొంభై ఒకటి ప్రధానమంత్రిగా చేసింది. ఈమె చేసిన తర్వాత ఈమె ఈమెను ఈమె ఈమె సెక్యూరిటీ గార్డే, ఈమె గన్మెన్ ఈమె కాల్చి చంపిండు. ఈమెను చనిపోయిన తర్వాత ఈమె పదవీకాలము టోటల్ టోటల్ ఈమె పదవీకాలం ఎన్ని రోజులు చూసుకుందాం. ఈమె మొత్తం ఎన్ని రోజులు ప్రధానమంత్రి చేసింది చూద్దాం ఒకసారి. ఇందిరాగాంధీ పదిహేను సంవత్సరాల మూడు వందల యాభై రోజులు ఈమె ప్రధానమంత్రిగా వేసింది. అంటే భారతదేశంలో ఇప్పటికిట్లా సరే ఇప్పటికిట్లా ఏది ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎక్కువ రోజులు వేసిన ప్రధానమంత్రి ఈమె. అంటే ఇంచుమించు ఇరవై సంవత్సరాలు ఈమె ఇరవై సంవత్సరాల ప్రధానమంత్రి ఈమె చేసింది ఎక్కువ కాలం ప్రధానమంత్రిగా. తర్వాత ఈమె చనిపోయిన తర్వాత ఇప్పుడున్న లేటెస్ట్గా ఏంటంటే మోడీ మోడీ నరేంద్ర మోడీ ఇది ఎక్కువ రోజు చేసిన ప్రధానమంత్రి. మళ్ళీ ఈయన రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఈ ఇరవై ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమి, అప్పటికి ఎన్డీఏ కూటమి ఉన్నది. కాకపోతే ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వంగా ఎన్డీఏ కూటమిలో కీలకంగా చంద్రబాబు, నితీష్ కుమార్ వీళ్ళంతా కీలకంగా ఉన్నారు. ఈయన పదవి కాలం ఈ మూడు ప్రేలు చేస్తే పదిహేను సంవత్సరాలు ఈయన. కానీ అంతకన్నా నెహ్రూ ఏం చేసిండు, పదిహేడు ఏళ్ళు నెహ్రూ చేసిండు. ఇందిరాగాంధీ చేసింది ఇరవై సంవత్సరాలు చేసింది. కాకపోతే మధ్యలో ఒకసారి ఓడిపోవడంతో ఆమె రికార్డు అనేది లేకుండా అయ్యింది. ఫస్ట్ ఇంత మన భారతదేశంలో ఎక్కువ చేసింది ఎవరు? నెహ్రూ. రెండవది మోడీ. పందరం ఏమంటారు అంటే మోడీ ఎక్కువ చేసిన నెహ్రూను రికార్డును మార్చిన అనుకుంటారు. కానీ లేదు, మోడీ పూర్తి చేస్తే పదిహేను సంవత్సరాలు. ఇప్పుడు మనము రాష్ట్రాల్లో చూద్దాం ఒకసారి, ఏ ఏ రాష్ట్రంలో ఎవరు ఎక్కువ రోజులు ముఖ్యమంత్రి చేసిరో చూద్దాం ఒకసారి. ఈయన జ్యోతిబాస్, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి జ్యోతిబాస్. ఈయన ఈయన సిపిఐ పార్టీ నుంచి ప్రభుత్వం ఇది. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి రెండు వేల వరకు ఈయన ముఖ్యమంత్రి చేసిండు. ఎక్కువ రోజులు ముఖ్యమంత్రి అటు కాంగ్రెస్ చేయలేదు, బీజేపీ చేయలేదు, ఈయనే ముఖ్యమంత్రి చేసిండు. చేసిన తర్వాత ఇంకోసారి ఇలా ప్రభుత్వం వచ్చింది. కానీ నా వయసు రీత్యా లేకపోతే కొత్త తరానికి ఇవ్వాలని ఈయన ఊకొని బుద్ధదేవ్ భట్టాచార్యకు ఇచ్చిండు. ఆయన ఇంకొక ఐదేళ్ళు పరిపాలన చేసిండు. తర్వాత ముఖ్యమంత్రి వచ్చేసి నవీన్ పట్నాయక్. ఈయన నవీన్ పట్నాయక్ ఈయన ఒరిస్సా ముఖ్యమంత్రి. ఈయన ఇరవై ఐదు రెండు రెండు వేల సంవత్సరం నుండి నాలుగు ఆరు మొన్న ఎన్నికల వరకు, ఏది మొన్న లోక్సభ ఎన్నికల్లో జరిగిన వరకు నాలుగు ఆరు ఇరవై నాలుగు వరకు, అంటే లోక్సభ ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో ఈయన ఓడిపోయాడు. ఈయన మొత్తం పదవీ కాలం చూసుకుంటే ఈయన బీజూ జనతా పార్టీ నుంచి ఉన్నాడు. ఈయన ఈయన పదవీ కాలం వచ్చి ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాల ఐదు నెలల ఏడు రోజులు ఈయన పరిపాలన చేసిండు. అంటే ఇప్పుడు భారతదేశంలో ఎక్కువ జ్యోతిబాసును రికార్డుని ఈయన మార్చి ఈయన మొదటి ప్రధానమంత్రిగా మొదటి సారీ మొదటి ముఖ్యమంత్రిగా ఎక్కువ రోజులు ముఖ్యమంత్రిగా ఈయన మన భారతదేశంలో నవీన్ పట్నాయక్ ఫస్ట్ ఉన్నాడు. ఏది ఈ ఇప్పటివరకు ఈయన రికార్డు మళ్ళీ మార్చారా మార్చారా మనం చూడాల్సింది.